హైదరాబాద్ నగరంలో బ్యాన్ మార్వాడి ఉద్యమంతో ఒక్కసారిగా ఉవ్వెత్తున ఎగిసిన తెలంగాణ శ్యామ్ ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో పోటీ చేయబోతున్నాడు. అసలు బ్యాన్ మార్వాడి ఉద్యమానికి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో పోటీ చేయడానికి గల కారణాలు అండ్ తెలంగాణ శ్యామ్ కనుక ఓటేస్తే జూబ్లీ హిల్స్లో గెలిచిన తర్వాత ఎలాంటి మార్పులు తీసుకొస్తాడని దానికోసం ఈరోజు ఇంటర్వ్యూ చేస్తాం. ముందుగా నమస్కారం.
నమస్తే, ఎలా ఉన్నారు?
బాగున్నాం అన్న. బ్యాన్ మార్వాడి ఉద్యమం అని నడిపావు. ఆ బ్యాన్ మార్వాడి ఉద్యమం దగ్గర నుంచి ఇటు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో పోటీ చేస్తున్నావు. బ్యాన్ మార్వాడి ఉద్యమాన్ని రాజకీయంగా మలచాలని అనుకుంటున్నావా?
ఇప్పుడు బ్యాన్ మార్వాడి ఏదైతే GoBackMarwadi ఉన్నదో ఇది మొన్న ఏదో మొదలైంది కాదు కదా, గత 10 ఏళ్ళ మా కాన్సెప్టే ఇది. బ్యాన్ మార్వాడి అంటే మనుషులు మొత్తం వెళ్ళిపోవాలనో మేము గతంలో కూడా చెప్పాం, వెళ్ళిపోవాలని మా ఉద్దేశం కాదు. ఉత్తరాది ఆధిపత్యానికి వ్యతిరేకంగా నేను ఈ పార్టీలో జాయిన్ కాకముందు నుంచి పార్టీ కొట్లాడుతా ఉన్నాను. ఏ పార్టీ? VCK party. నేను సుమారు వీసీకే పార్టీలో జాయిన్ అయ్యి ఒక 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అవుతుందా? 10 సంవత్సరాలు కావస్తాము. ఎందుకనంటే నాకు సౌత్ ఇండియా అంటే బాగా ఇష్టం, దాంట్లో తెలంగాణ అంటే బాగా ఇష్టం, మా ఊరు అంటే నాకు బాగా ఇష్టం, మా భాష, మా యాస, మా వ్యాపారాలు, మా దేవతలు, మా గ్రామ కల్చర్, మా గ్రామ దేవతలు, ఇదంటే నాకు బాగా ఇష్టం. దేశభక్తి ముసుగుతోని దేశ సంపద దోచుకుపోతూ గల్లీ గల్లీకు మార్వాడి దుకాణం పెట్టి ట్యాక్సీలు కట్టకుండా, జిఎస్టీలు కట్టకుండా సంస్కృతి సాంప్రదాయాన్ని కొల్లగొడుతూ స్థానికుల మీద దాడి చేస్తూ ఉంటే మేము ఎలా ఊరుకుంటాం? కాబట్టి అక్కడి నుంచి GoBackMarwadi అనే ఉద్యమం అక్కడి నుంచే మొదలైంది అనుకుంటున్నా కాదు. పోయి ఎప్పటి నుంచో తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది మేధావులు, ఒక మేధావి పేరు చెప్తే ఇంకో మేధావి పేరు మర్చిపోయినట్టున్నారు, చాలా మంది మేధావులు ఎప్పటి నుంచో ఈ గుజరాత్ మార్వాడి రాజస్థాన్ దోపిడీ వ్యతిరేకంగా కొట్లాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా కీలకమైనటువంటి పాత్ర వహించిన వ్యక్తిని నేను అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మొన్న పుట్టింది కాదు, రేపటితో నాతో అంతమయ్యేది కాదు, ఈ జూబ్లీహిల్స్ బైపోల్ తర్వాత కూడా అంతమయ్యేది కాదు. గతంలో మీరు అన్నట్టు ఆయన గో బ్యాక్ మార్వాడికి ఎలక్షన్కు సంబంధం కూడా లేదు. మేమంటున్నాం అంటే వర్తక వ్యాపార చట్టం తేవడం కోసం ఎప్పటి నుంచి కొట్లాడుతున్నాం. దాంట్లో భాగంగా అనేక అంశాలు, తెలంగాణ అంశాలు కావచ్చు, జూబ్లీహిల్స్ అంశాలు కావచ్చు, సామాజిక న్యాయము, ప్రజాస్వామ్యము, సెక్యులరిజాన్ని బలపరచడం కోసం మా పార్టీ పనిచేస్తూ ఉంది. అంచేత జూబ్లీహిల్స్ ప్రజలు ఈ పార్టీ 3 పార్టీలు మిమ్మల్ని ప్రధానంగా మభ్యపెట్టి ఓట్లు అడుక్కుంటా ఉన్నారు. అభివృద్ధికి నోచుకోలేదు నియోజకవర్గం, మాకు ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని సెక్యులరిజాన్ని కాపాడుకుందాం, మార్వాడి గుజరాత్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఒక వర్తక వ్యాపార చట్టం తీసుకొచ్చి మన వ్యాపారంలో మనం దక్కించుకుందామని భాగంగా నేను నామినేషన్ చేశాను. ఈ కొత్తగా వేసింది కాదు, గతంలో ఇదే సెగ్మెంట్ నుంచి ఎంపీ కూడా పోటీ చేశాను.
అన్నాడు బీజేపీని హిందూ ముస్లిం మధ్య గొడవ పెడుతుంది అని చెప్తున్నాను, రోజు చెబుతున్నావు. నువ్వు చేస్తుంది కూడా అదే కదా, మార్వాడీలకి మిగతా హిందువులకి గొడవ పెడతారు.
అవును, పెడుతుంది కదా. ఇప్పుడు నేను ఏమంటున్నాను అంటే మార్వాడీలకు మేము హిందువులకు కూడా పెట్టట్లేదు. కొట్టింది వాళ్ళే, తిట్టింది వాళ్ళే, తెలంగాణలో పచ్చి తాగుబోతులు అన్నది వాళ్ళే. పొద్దున్న లేస్తే మాట్లాడేస్తున్నారు.
ఏమంటారు రోహింగ్యాలు ఉన్నారని పరమతం మీద ద్వేషం నింపేది, వాళ్ళ దగ్గర కొనొద్దు తినొద్దు అని చెప్పేది వాళ్ళు. తెలంగాణ శ్యాము ఎప్పుడు కూడా వేరే మతస్థుల దగ్గర కొనమని, కొనకూడదనో లేకపోతే కొనమని ఎక్కడ చెప్పాలి. మా ప్రాంతం బిడ్డల దగ్గర కొనండి. అవి బట్టలైనా, కూరగాయలైనా, చెప్పులైనా, ఇంకోటైనా ఇంకోటైనా. అద్భుతమైన బట్టలు కావాలంటే మార్వాడి నేను చేసుకున్న చొక్కా మార్వాడి దుకాణంలో కొంటే సుమారు 1000-2000 ఉంటుంది. అదే మా రియల్ టెక్స్టైల్ అని ఉంటుంది నాలుగు గంటల వ్యాపారం, సారీ మన ఎక్కడ నాగోల్ దగ్గర కేపీఆర్ అయినా ఉంటుంది. ఆ బిడ్డ తెలంగాణ బిడ్డ వందల వేల ఏమంటారు రూపాయలు ఖర్చు పెట్టి నాణ్యతమైనటువంటి బట్ట అమ్ముతా ఉంటే మార్వాడి దుకాణం వాళ్ళది మాత్రం అద్భుతమైనటువంటి బట్ట ఆదిత్య బిర్లా, మా టెక్స్టైల్ వాళ్ళది మాత్రం నాణ్యత లేనటువంటిది. మరి చీప్ అండ్ బెస్ట్కి వచ్చింది. ఎవరు మోసం చేస్తా ఉన్నారు? మార్వాడి గుజరాతీ వాళ్ళు అందమైన రంగులేసి, అందమైన లైట్లు పెట్టి, అందమైన అద్దాలు పెట్టి, దానికి ఏదో సుందరమైనటువంటి పేరు పెట్టి, రకరకాల పేర్లు పెట్టి అమ్మకదొక్కి వాళ్ళు కోటీశ్వర్లై మా మీద దాడులు చేస్తా ఉన్నారు. కాబట్టి మేము రాజస్థాన్ మార్వాడి దగ్గర అది మా దళితులైనా సరే వాళ్ళ దగ్గర కొనకని చెప్తున్నాం. ఎవరు రాజస్థాన్లో ఉన్న దళితులైనా కొనకండి, ముస్లింలైనా కూడా మా తెలంగాణ బిడ్డల దగ్గర కొనండి, మా ఆంధ్రప్రదేశ్ బిడ్డల దగ్గర కొనండి, మా కర్ణాటక వాళ్ళ దగ్గర కొనండి, మా కేరళ వాళ్ళ దగ్గర కొనండి, మా తమిళనాడు వాళ్ళ దగ్గర కొనండి. ఇక్కడ పంచాయతీ ఉన్నది, పంచాయతీ ఏం లేదు కదా. దక్షిణాది సౌత్కు వాళ్ళు ఉత్తరాది వాళ్ళు మా పైన చేస్తున్నటువంటి దాడుల్ని ప్రతిఘటిస్తే విడగొట్టినట్లయితే కాదు కదా, ఇవన్నీ తప్పుడు ఆరోపణ.
అన్న ఇంకొకటి చూస్తే ఆంధ్ర పాలకులు వెనక్కి వెళ్ళాలి అని చెప్పని దాదాపు 1600 మంది తెలంగాణ బిడ్డలు అమరులయ్యారు. మార్వాడి ఏదో చిన్న మార్కెట్లో జరిగిన సంఘటన బేస్ చేసుకొని ఇంత పెద్ద ఉద్యమం చేసి నువ్వు ఆంధ్ర వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళాలి అని చెప్పని ఎందుకు ఉద్యమం చేయట్లేదు?
నేనేమంటున్నాను, తెలంగాణ ఆంధ్ర విడిపోయింది, మనుషులుగా విడిపోలేదు. ఏమంటారు నువ్వు మీరు ఎక్కడో నాకు తెలియదు, నేను అడగడం కూడా తప్పే. ఆంధ్ర అన్నలు మన హైదరాబాద్లో బతుకుతున్నారా లేదా, వ్యాపారాలు చేసుకుంటున్నారా లేదా? మన ఉద్యోగాలు మనకు కావాలని, మన నీళ్లు మనకు కావాలని, మన నిధులు మనకు కావాలని, ఓకేనా, మన నియామకాలు మనకే అని కొట్లాడాలి. అంతేగాని ఆంధ్ర గో బ్యాక్ అదే ఆంధ్రోళ్ళారా అని పాటలు పాడినాం, రచయితలు రాతలు రాశారు, ఉద్యమాలు చేసినాం, రకరకాల దేనికి విడిపోయాం మనం? మనమే మనకు దక్కాలని కదా. 100 ఉద్యోగాలు ఉంటే దాంట్లో తెలంగాణ వాళ్ళకు 30 ఉద్యోగాలు ఇస్తున్నారు, 70 ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు తీసుకుంటున్నారు అనే కదా ఉద్యమం జరిగింది. అంతే కదా. మా సంస్కృతి, మా సాంప్రదాయాలు, మా యాసని భాషని అవమానిస్తా ఉన్నారు. మీ తెలుగే గొప్పది, మా తెలుగు గొప్పది కాదు అని అంటే కదా తెలుగు ప్రజలు అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణకి తోటి పాలోనివా, నీ అట్టుకున్నా చుట్టారంటే చుట్టారికం ఎక్కడిది, మా యాసకు మీ భాషకి చాలా తేడా ఉన్నది, మీది గొప్ప భాష ఎట్లయితే మాది గొప్ప భాష కదా అనేటువంటి ఇది వచ్చింది కదా, చర్చ జరిగింది, పెద్ద అవుతుంది. మేమేమంటున్నాం, మార్వాడి గుజరాతీ రాజస్థాన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధిపత్యం ఇక్కడ చెలాయించడం ఇక ఇక్కడ నేలైతే ఆంధ్ర సంబంధించినటువంటి వాళ్ళు కూడా తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత బతుకమ్మను గౌరవించారు, బతుకమ్మ పండుగ చేశారు, సమ్మక్క సారక్క జాతరకు వచ్చారు, మరి మా కల్చర్లో భాగమయ్యారు, వాళ్ళు ఒకటే బతికారు వాళ్ళు. కానీ మార్వాడీలు ఎప్పుడు కూడా మా సమ్మక్క సారక్క జాతరకు వచ్చినోడు కాదు, మా సంస్కృతిని గౌరవించినోడు కాదు, మా బతుకమ్మ పండుగ చేసినోడు కాదు, మా బోనాలు పండుగ చేసినోడు కాదు. వాళ్ళ సంస్కృతి గొప్పదని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది యువతని, ముఖ్యంగా ప్రధానంగా 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువతని ఓ మతోన్మాద లాగా తయారు చేసి ఇదే గొప్ప పండుగ లాగా, హిందీ భాష గొప్పది అనేటువంటి ప్రచారం ఎలా చేశారో మార్వాడి వాళ్ళు గొప్పలు. ఆఖరికి వాళ్ళే చెప్పారు కదా, వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారు, మేము పూజ అదేం పూజ, మీరు వాళ్ళు పూజలు చేసుకుని చేసుకోండి, మా సమ్మక్క సారక్క పూజలో మాకు ఇంపార్టెంట్, మా పూజలు మాకు గొప్ప. కాబట్టి ఇటువంటి వేరియేషన్ వాళ్ళు క్రియేట్ చేస్తా ఉన్నారు. కాబట్టి మనుషుల్లాగా మమ్మల్ని చూడండి, మాలో ఒకటే మీరు బతకండి, ఈ నేలని గౌరవించండి, అప్పుడే మీకు ఇక్కడ మనుగడ ఉంటుంది. లేకపోతే కనుక ఖబర్దారని హెచ్చరించాము. మేము వరకు ఇంతవరకు దాడులు చేయలేదు, హెచ్చరిస్తాము. మా ప్రాంతం కోసం, మా యాస కోసం, మా భాష కోసం, మా దగ్గర ఉన్నటువంటి వ్యాపారుల కోసం మేము కొట్లాడుకుంటున్నాం. వాళ్ళకి వచ్చిన బాధ ఏంది?
అన్న, బ్యాన్ మార్వాడి ఉద్యమం నడిపావు, రేవంత్ రెడ్డి అరెస్ట్ కూడా చేశాడు.
అవును అవును.
దాదాపు అన్ని దెబ్బలు తిని ఇప్పుడు నువ్వు ప్రజల్లోకి వచ్చావు. ప్రజల్లో స్పందన ఎట్లుందన్న? నువ్వు చేసిన దానికి ప్రజల్లో సంతోషంగా నిన్ను ఆహ్వానిస్తున్నారా, లేదంటే నిన్ను గుర్తుపట్టని స్థాయిలో ఉన్నారు?
ఇప్పుడు నేను ఏమంటున్నాను మరి, కేవలం ఈ మార్వాడి అంశంతో చాలా మంది పబ్లిక్ తెలుసేమో తెలుసు, తెలంగాణ శ్యామ్ మార్వాడి ఈ ఉద్యమం అనేటువంటి. నేను అనేక సామాజిక ఉద్యమాలలో ఉన్నాను, దళిత గిరిజన ఉద్యమాలలో ఉన్నాను, బహుజన ఉద్యమాలలో ఉన్నాను, విద్యార్థుల తరఫున కొట్లాడాను, సెంట్రల్ యూనివర్సిటీ భూములు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడితే పోయాను, చిన్నజీయర్ గారు, సారీ చిన్నజీయర్ అంటారు, చిన్నజీయర్ స్వామి సమ్మక్క సారక్కను అవమానిస్తే ఆయన కౌంటర్ చేశాము, చిలుకూరు బాలాజీ టెంపుల్ రంగరాజన్ గారి పైన వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తి దాడి చేస్తే పోయాము, మాల బంటిని చంపితే పోయాము, సల్లూరు మల్లేశ్వరం చంపితే పోయాము, నాగమణి యాదవ్ కానిస్టేబుల్ చంపితే పోయాము. ప్రతి సమస్య పైన ఉన్నాం మేము. బీసీ ఉద్యమంలో పాల్గొన్నాము, ఎస్సీ వర్గీకరణ విషయంలో మేము అనేక సమావేశాలు నిర్వహించాము, ప్రతి సామాజిక ఉద్యమాలలో ఉన్నాము. గతంలో నేను ఇక్కడి నుంచి ఎంపీగా కూడా పోటీ చేశా. కాబట్టి వాళ్ళలాగా ప్రధాన పార్టీలాగా మందు పంచి, డబ్బులు పంచి, ప్రజల్ని ప్రలోభాలకు గురి చేసి ఓట్లను కొనుక్కోండి, నిస్వార్థంగా కరపత్రాలు పంచి మా భావజాలం, మా సిద్ధాంతం చెప్పి మేము ఓట్లు అడిగే తప్ప ఇప్పుడు ఏదో ఈ ఐడెంటిటీ ఉంది కదా అని చెప్పేసి మేము ఇది చేసుడు కాదు. అప్పుడు ఏ విధంగా అయితే ఆదరణ ఉందో ఇప్పుడు కూడా మంచిదే కదా. ఎస్, మంచి ఆదరణ ఉన్నది ప్రజల నుంచి మాకు. తెలంగాణ శ్యామ్ లేవనెత్తినటువంటి మార్వాడి గోబ్యాక్ ఉద్యమం ఏదైతుందో ఇప్పటిదాకా మీరే చూశారు. కూరగాయలు అమ్ముకునే ఒక అక్క ఏం చెప్తుంది, నష్టం జరుగుతుంది కదా సార్ మాకు, మరి వాళ్ళతో మేము పోటీ పడలేకపోతున్నాం, మేము డీల్ అయిపోయాం కదా, వాళ్ళు మాకు పిల్లలు ఉన్నారు, మేము ఎలా చదివించుకోవాలి, మాకు సొంత ఇల్లు లేదు, మేము కిరాయి కట్టుకోవాలంటే ఎలా, మార్వాడి వాళ్ళు పోటీ పడుతున్నారు, మా వాళ్ళతో పోటీ పడగలరా? లేదు. కాబట్టి మా ప్రాంత ప్రజల కోసం మేము కొట్లాడుతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇది తప్ప కేవలం మార్వాడి ఉద్యమంతోనే నేనైతే పోటీ చేయను, అనేక సామాజిక అంశాలతో పోటీ చేస్తాను.
ఫైనల్గా అన్న, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఒకే ఒక సందేశం ఇచ్చి నిన్ను గెలిపిస్తే జూబ్లీ హిల్స్ ఎలాంటి మార్పులు తీసుకొస్తావు అని చెప్పిన ఒక ముక్కలు చెప్పాను.
నేను ఏమంటున్నానంటే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే 3,75,000 పైచిలకు ఓటర్లు ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు ఒక విమర్శ ఉన్నది జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మీద ఉన్నటువంటి విమర్శ ఏంటంటే ఎక్కువ శాతం పోలింగ్ అవ్వదు, పోలింగ్లో పెద్ద ఎత్తున పాల్గొన్నారు, 40% అవ్వదు అనేటువంటి విమర్శ ఏదైతుందో ప్రజలారా, ఆ విమర్శని జూబ్లీ హిల్స్ ప్రజలు తొలగించుకోండి, 100కు 100% ఓటింగ్లో పాల్గొనండి. మీకు ఏ నాయకుడు కావాలో మీరే నిర్ణయించుకోండి.
ప్రజాస్వామ్యంలో ప్రజలే రాజులు కాబట్టి మీ రాజులైనటువంటి మీకు జీతగాళ్ళు ఎవరు పెట్టుకుంటారు? జీతగాన్ని మళ్ళీ అంటున్నాను, జీతగాన్ని ఎవరు పెట్టుకుంటారో, ఎవరిని పెట్టుకుంటారో మీరే నిర్ణయించుకోండి. తెలంగాణ శ్యామ్ మీకు జీతగాడిగా పనిచేస్తాను, నన్ను గెలిపియండి. నా సీరియల్ నెంబర్ 19, నా గుర్తు కుండ. కాబట్టి మీ అందరి దగ్గరికి మీకు సామాన్యులాగా వస్తా ఉన్నాను. గుజరాత్కి సంబంధించినటువంటి మార్వాడి జనతా పార్టీ మతాల మధ్య పంచాయతీ పెట్టి ఓట్లు అడుగుతా ఉన్నది. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 100 రోజులలో బీసీ డిక్లరేషన్ అన్నాడు, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ట్రిపుల్ ఆర్లో రైతుల భూములు పోతా ఉంటే గతంలో 50 కొట్లాడేటప్పుడు పోతే డోర్లు వేసుకుంటున్నారంట, వినతి పత్రాలు ఇస్తా ఉంటే, ఇలా అనేక అంశాల దాంతో ముడిపడి ఉన్నది జూబ్లీహిల్స్ నిర్ణయం అనేది. కాబట్టి జూబ్లీహిల్స్లో ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పినటువంటి డ్రైనేజ్ సమస్య ఉంది కూడా, 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడే బతుకుతా ఉన్నాం, మాకు ఇంకా సొంత ఇల్లు లేదు, రేషన్ కార్డు రాలేదు, ఒక అవ్వకు పింఛన్ రాలేదు అంటా ఉన్నారు. ఇంకా చాలా మంది సినీ కార్మికులు ఉన్నారు, ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి చాలా మంది ఇదే కృష్ణనగర్ ప్రాంతంలో బతుకుతా ఉన్నారు. రోజు వారి కూలీలకు వాళ్ళ 500కు 300కు వెళ్ళి రూమ్ కిరాయిలు కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి బ్యాచిలర్స్ పిల్లలు ఉన్నారు. ఇంకా చాలా మంది 20-30 ఏళ్ళ నుంచి కిరాయికే ఉంటున్నారు. కాబట్టి మీ అందరి తరఫున అసెంబ్లీలో కొట్లాడతాను. చిత్రపురి కాలనీలో గతంలో మీ అందరికీ ఇల్లు కావాలి, చిన్న చిన్న టెక్నీషియన్స్, కెమెరామ్యాన్స్ కావచ్చు, చిన్న చిన్న పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున కొట్లాడతాను. మీ బస్తీలో ఉన్నటువంటి ప్రతి సమస్య పైన నేను పూర్తి అవగాహనతో ఉన్నాను. కాబట్టి నాలాంటి వాడిని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మీకు సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారని మన ఛానల్ వేదికగా చెప్తాను.
ఇది ఫైనల్ గా తెలంగాణ శ్యామ్ చెప్పేది ఏంటి అని అంటే, ఇదేదో బ్యాన్ మార్వాడి ఉద్యమాన్ని రాజకీయంగా మలుచుకోవడానికి నేను పోటీ చేయట్లేదు. అనేక సామాజిక ఉద్యమాల్లో నిత్యం తెలంగాణ ప్రజలు పడుతున్న బాధలను చూసి ప్రజల్లోకి వచ్చి పోరాటాలు చేసిన వ్యక్తి కింద జూబ్లీ హిల్స్ లో కనుక నాకు ఓటేసి గెలిపిస్తే జూబ్లీ హిల్స్ లో ఏవైతే చాలా దశాబ్దాల బట్టి సమస్యలు ఉన్నాయో అన్నింటినీ ఒక పరిష్కారం చూపించి జూబ్లీ హిల్స్ ప్రజలకి నిజమైన అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పని తెలంగాణ శ్యామ్ అంతా చెప్తున్నారు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.